ఏ జన్మలో ఏ పాపం చేసినవో నడిచేదారుల కంప కొట్టినవో, తోడిచిన బాయిలు ఉడబోసినవో, పెరిగే పిల్లగాళ్ళ నెత్తులు కొట్టినవో, ఏ లగ్గాలు ఎత్తగొట్టినవో, తోడి మరి బామ పసులు తిని గడ్డాములు ఆడబెట్టినవో, భార్య భర్తలకు సాటు ముచ్చట్లు చెప్పి సంసారాలు ఆపినవు. ఏ జన్మల ఏ పాప పని ఎత్తే ఈ జన్మకు మన కులగోత్రము ధరించే కొడుకు లేడు, వంశము ధరించే ఆడవిళ్ళ లేరు. ఈ లోకంలో కొడుకుల బిడ్డలు కాని వాళ్ళు ఉన్నారు. మనలాంటి గొడ్డు వాళ్ళు ఎంతమంది లేకపాయనమ్మా. అయినా రేపటి కల్లా ఉదిలి వాళ్ళమై కాలం చేసినాడు. మన ఎంజినీర్ వాళ్ళు ఎత్తకపోతారు, బంగారం నిన్న వాళ్ళు బయట వారేస్తారు. పైస పదార్థం తిన్న వాళ్ళు ప్రజలే మన కన్న పిల్లలు అనుకుందాం. అవునమ్మా, పట్నం మీద ప్రజలే మన కొడుకులు, పట్నం మీద ప్రజలే మన బిడ్డలు. ఇప్పుడు ఏడితే మన కడుపు వండుద్దా? కొడుకులు కొడుకులు అని బిడ్డలు బిడ్డలు అని రంగు పెట్టుకోకు. వీళ్ళందరూ మన కొడుకులు మన బిడ్డలు అనుకుందాం. మనం సంపాదించిన తర్వాత వీళ్ళే తింటారు, సచ్చినాడు వీళ్ళే అవతల వారేస్తారు.
ప్రజల కొడుకులు ప్రజల బిడ్డలు అంటారవా? ప్రజల కొడుకులు గారు నాదా, ప్రజల బిడ్డలు గారు నాదా. కర్రైన బుర్రైన తన సేన వండాల, గుడ్డైన గూరైన తన కడుపు తనకు వండాలే. అక్క కొడుకులు ఒక్కరికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. అది కాకుండా పరాయింటి పిల్లే పిల్లగాడు కాని కొంచెమంత నల్లగా ఉన్నట్టే ఉంటే మనమేమంటామయ్యా. చూసిన వాళ్ళ ఓ సులోచనవ్వా ఎంత గనటవ్వ సమరికాకన్నా కొంచెం తెర్రుగున్నది అని ఎంతకన్నా కర్రెగా పాటపడ్డదని మన పేర్లు పెట్టినట్టయితే మాకు కర్రెగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారు, మనకు ఎర్రగా పుట్టిందని మనం దాచుకుంటామా? కాకి పిల్ల కాకి ముద్దు, బిడ్డ పిల్ల బిడ్డకే ముద్దు నాదా. ఎవల కడుపు వాళ్ళకు తీపంటారయ్యా నాదా. తప్పకుండా భగవంతును భజనలు చేద్దాము, భగవంతును పూజలు చేద్దాము. నువ్వు ఇక్కడ ఉండు నాదా, నేను ఇంట్లో పోయి తయారై నీ పేటి కాస్త భార్య భర్తలు భగవంతుని పూజలు చేసేద్దామా అని ఆగో ఆ తల్లి తన తనలో ఇళ్ళకి వచ్చింది. వెల్లిల్లు సల్లిల్లు వెయ్యి గోళము వేసి తడివిడి తడివిడి తాను వేసి తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని కూసుమరైకలు కుత్తంగా తడుక్కొని మాందాల పట్టు చీర మడల మీరే కట్టి అల్లల్లు పుల్లల్లు మా కొప్పు సబురాలు కొప్పుల్ల మలలు గుప్పించి పెట్టుకొని నా భర్త వేడికి వెళ్ళిపోయి భర్తలు తీసుకొని పూజలకు పోతానా అని జై జై నందాన జై రవు నందాన, ఓ జై జై నందాన జై రవు నందాన జై రవు నందాన.
ఆ గంటల తర్వాత ఘనముగా దాటేనా, ఆ గంటల తర్వాత ఘనముగా దాటేనా, ఆ ఘనముగా దాటేనా, ఏ మూగల్ల తర్వాత ముందుగా దాటేనా, ఆ ముందుగా దాటేనా, ఆ తన భర్త బేటికి తల్లి ఏరవత్తా, ఆ తల్లి ఏరవత్తా, అలలలలలలలలలలల.
ఇక భార్య అంటే గిట్ల ఉండాలి. ఇక నిన్న మొన్న సినిమా పోదాం రాదా అంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనకపోయిన చీర కట్టుకుంటేవి. ఊళ్ళకెళ్ళి పోతా అంటే చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళో మందందరూ ముక్కు వినేలు.
ఆ చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మందంతా ముక్కు ఇదేలేసుకునే, అరే పలాని రాజు భార్య చాలా అందంగా ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందని ముక్కుల మీద మూతుల మీద వేలేసుకుంటారయ్యా, మన అన్నం తినాలి లోకం బాధ కేడవన్నయ్యా.
ఎందుకురా ముక్కు వినేలు?
అవు
మనం పేరు పెట్టి కానీ వీళ్ళ మాత్రం నువ్వు స్టైల్గా తయారైనవే,
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అని
చాలా అందంగా అంటే
అదే కొత్తగా తయారైనావు.
కొత్తగా అంటే
అయ్యో సద్ల పండుగ రోజు తయారైతే చూడు ఆడేళ్ళు గట్లా. నువ్వు మొన్న సద్ల పండుగ రోజు తయారైనా చూడు గట్ల కనబడ్డావు ఇవాళ.
ఓహో మాసాల్తి దిక్కు వాళ్ళోడ. నువ్వు స్టైల్ అట, నా స్టైల్ అట, అందంగా అట, కొత్తగా అట, మంచిగా అట, ఇవన్నీ ఉంటాయా? ఊకే తప్పుడేకి వాళ్ళ స్టైల్ తయారైనది అంటే ఒడిచిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవయ్యతివి. రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుక. మా అవ్వగారింటి వెనక ఇదే సీర, మా అక్కేళ్ళ నుండి వెనక ఇదే సీర, కిరాణం షాపింగ్ చేసిన ఇదే సీర. మహిళా సంఘం గ్రూపుల లీడర్ అయితే మహిళా సంఘం గ్రూపును తీసుకొని వేనాంకకు బ్యాంక్ కార్డుకి ఇదే సీరే ఉండే వరకు మంది నా సంవత్సరం పేర్లు పెట్టబట్టే. ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగడు నిన్ను తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా, ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడవాడ మందిని చూడవుతున్నాం ఆ చక్కదనమా, ఇంట్లో మొగలు బాడుకం చూడవుతున్నాం ఈ చక్కదనమా.
పోయి పోయి ఆడదాన్ని ఎందుకు కొట్టాలి, ఆడదాన్ని కొడితే కుక్కను కొట్టినట్టు అనుకుంటే మాటలు మించిపోతానే బాడకాయ ఎవడే ఒళ్ళు వలగాలి వక్కలు కావాలి అమ్మాయి అనుకుంటానా?
ఓయ్యో ఆంధ్ర సేవల పద్యలా
మరి వారి నేను ఆంధ్రలో పుట్టిన తెలంగాణలో పుట్టిన జమ్మిగూడ దగ్గర మడిపిల్ల కాడ.
నేను మార్వాడిస్తున్నాం కానీ ఆ నీ పెళ్ళం బాడకం అంటే బాధపడుతున్నావా?
బాధ కదా బిడ్డ.
నీ పెళ్ళం బాడకం అంటే బాధపడకు, టెన్షన్ తీసుకోకు. నీ పెళ్ళం నిన్ను బాడకావు అన్నది అనుకో, ఈ వేనెంక మండలానికే పెద్ద సేటు కొడుకు అన్నట్టు.
ఏది బాడకావంటే నేను ఇంకా మండలానికే పెద్ద చెట్టు కొడుకును. కానీ బిడ్డ మరి నాకు ఒక్కనికే పెళ్ళం లేదు, లోకం మీద అందరికి ఉన్నది. మరి నీకన్నా గట్నే పిలుస్తాను ఆదిరా.
ఓ నిరుడు సట్టి వచ్చినాక నా పెన్నం మొదలు పెట్టింది. ఊరు బాడుకా ఊరు దేడుకా ఇటు రారా అటు ఊరా అని పిలిచినప్పుడు రాయివాన కురిసింది. జేబు నిండా డబ్బు అంటే డబ్బు. ఇక శివరాత్రి వెళ్ళినాక ఆమెకి ఏమైనా ఐడియా కాలం పుట్టిందో ఇక బాడుకావు అనేది విడిచిపెట్టింది, సాన్లకు దిగింది. ఏమండి శ్రీవారు లంచ్ చేస్తారా టీ తాగుతారా అని ఇట్లా వలికింది. ఇక అట్లనే కొట్టింది దజ్రం. జేబులో ఒక్క రూపాయి నారాయణ సూరు అటు పర్సు పట్టుకుని వస్తాను.
బిడ్డ పట్నాలు వేసుకున్నట్టు ఆట వేస్తారు, ఐదేళ్ళ కోసం వేస్తారు. నీడు లక్ష లక్ష రెండు లక్షలు దొరికినాయి, ఏడు కూడా దొరకాలంటే దొరుకుతా. కానీ బిడ్డ ఎందుకు అంటే ఆడదాన్ని గట్లా అలసిడిచి పెడితే మొగోని అలకదక్కతనం చేస్తుంది, మిడిచి మిడిచి ఆడుతుంది. ఆడదానికి పెళ్ళి అయినప్పుడు ఎంత భయం కొద్ది ఉంచుకుంటాడో మొగోడు సచ్చి కాట్ల పడేదాకా అంత భయం మేము ఉంచుకోవాలి. మొగోడు అలసి తర్ర
ఏ మా లేడీస్ ఇప్పుడు అంత సీన్ లేదండి. ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న మేము సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే, పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది వచ్చింది రేవంత్ రెడ్డి వచ్చిండు, మీ మొగోళ్ళు ఏమో నడవకుండా అయింది. మీరు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు కొట్టిన పడ్డావు, తిట్టిన పడ్డావు. ఇప్పుడు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నదంటే చాలా. ఆధార్ కార్డు షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులు కూర్చున్నట్టు అయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవు లేడు.
మీరేం మరి మేము రామా?
ఏ మీరత్తనా? మీరు డబ్బులు ఇవ్వాలి, మీరే ఇట్లా బొంగులు పట్టుకొని నిల్చోవాలి.
బొంగులు
మేము మంచిగా సీట్ల సీట్ల కూర్చుంటాం, సీటు పైన మేము కూర్చుంటాం.
అయితే బసరుండి అయినాక మమ్మల్ని చూస్తాను,
మీరు పైసలు ఇవ్వాలి, మీరు నిలబడాలి,
మేము ఇట్లా పట్టుకొని ఊడే.
అంతే. మీది ఏం అడగకుండా అయింది
ఓ రానా బా బెదిరేకు అవ్వ మొత్తం తిరిగేస్తే తెలంగాణ పదిహేను రోజుల దాకా ఇంటికి రాదు.
ఓ బిడ్డ, భార్య భర్తలు లొల్లి పెట్టుకుంటే ఇంట్లో పాలేరని పని దోయేదట. భార్య కన్నా ఓపిక ఉండాలి, భర్త కన్నా ఓపిక ఉండాలి. మరి ఇద్దరు అసుకుక్క మసికుక్క అయితే పిండి ఎక్కువైన రొట్టె పిచ్చకపోతే సంసారం కట్టించకపోతుంది.
ఇచ్చుకోపోయి సంసారం మరి
మరి ఎందుకంటే ఎవరికో ఎవరికి ఓపిక ఉండాలి, సంసారం అన్న ఎవరిదో ఒకరు నడవాలి.
నీకే ఉండాలి ఇక.
అంతే.
కానీ దా ఎవరెవరా
బండి కట్టావు మరి ఎడ్లవి
ఎట్లా ఏందిగో ఇది ఆడోది కట్టేసిన ఈ రోజు కట్టేసిన అవి రెండు ఇది ఒక్కటి మూడు.
మూడే. ఓ రానా ఎక్కడన్నా రెండేట వాటి వ్యవసాయం చేస్తారు కానీ మూడేట్ల వాటి చేస్తారే.
ఓ అట్లా కాదు బిడ్డ, ఇద్దరు పిల్లలు సంసారం ఖరాబు కాదు. ఓ భార్య ఊరికి పోయినా, ఓ భార్య పల్లె పోయినా ఇంటికాడ ఉన్నాడు ఓటు కాకుంటే ఓ తండి పెడుతుంది. ఒక్కదాన్ని చేసుకుంటే ఊరికి పోయినాడు ఓ తండి పెడుతుందిరా.
ఎందుకంటే మూడెట్లు నువ్వు నిమిషం ఖరాబు కాదు. ఓదాన్ని కర్రగాలు పడ్డా ఓదాన్ని పురుగు వచ్చినా కానీ దాన్ని ఇడవచ్చు, ఇంకో దాన్ని కట్టవచ్చు. ఆడ నడక వినే ఉండాలి ఎవరో, ఈడ నడక వినే ఉండాలి.
ఇది ఇది నడక విన్నా అది నడక విన్నా. మరి కొయ్యాలకి ఎందుకు వచ్చినా
ఎవరు నాకు ఎత్తు కొట్టకుండా నేను బతకని యోగ్యత అయితే ఇంకా పుట్టలు చెమ్ముతాను.
ఈ మధ్యలో మొత్తం దివాళ తీసింది.
ఇదా ఎర్రకోయలాగా ఓ ఎందుకు తీసింది అనుకుంటారా?
ఎందుకు తీసింది అది?
దాని వయసులా ఓ బురద పొలాలన్నీ దున్ని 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 అవి గట్ల అయింది.
దగ్గర పడ్డది.
దివాళ తీసింది.
జర పచ్చిగా చేసి కాపాడుతాను.
కాపాడుతానా లేకుంటే ఎవరు
అంతేనంటావా? నాదా
ఓ ఏందయ్యా?
వచ్చింది ఇక మళ్ళా.
రా. ఎందుకంటే నేను దేవతల పూజ పోతాను. మొగోడు ఒక్కడికి ఏ ఊరైనా తిరుగుతాడు, ఏ పల్లె నాలుగు దేశాలు తిరిగేస్తాడు, కానీ ఆడి తిరిగేస్తుందా?
తిరిగది.
ఆడదానికి ఆడి సోపతి ఉండాలి, మొగోడికి మొగోడు సోపతి ఉండాలి. మా ఎంబడి పూజ పోదాం రా.
సరే అవ్వా దొరసాని, పా నేనత్తపా నేనచ్చి ఆ భగవంతుని నేనే వాళ్ళ సందర్భాలు అడకచ్చుకుంటా పావా.
ఏవాడు ఖర్చుకున్నాడు కమిచిన కర్య పందున్నట్టున్నావు.
కాదవ్వా, దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు అనవ్వా. నిన్ను పెట్టి తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగా నన్ను పెట్టిండు. ఆ దేవుని గుద్దల మన్ను అయ్యా,
గుల్లె గుల్లె గుల్లె
ఆ దేవుని గుల్లె మన్ను అయ్యా. ఈ కాజకలని కర్రే పెట్టికి ముఖం అన్ని ఎర్రగా పెట్టద్దా? దేవుడు తప్పసుపు చూసిండు కానీ అయ్యో పాడుతావు.
ఓ కాకి మొక్కదానా, కాలు రెక్కలు కర్రే పెట్టి ముఖం ఎర్ర పెట్టిరు అనుకో కోతి ముఖం అంటారు కదా లంజముండా.
ఓహో కోతి ముఖం అంటారా అన్న?
అవునే మరదలా.
అవని అన్న అంటారు, వాడు మరదలు అంటాడు చూడుర్రి. హాయిగా వాడిని తిట్టాతో బాడుకాను. అవ్వా దొరసాని పోదాంపా.
పోదమంటావా? రా బిడ్డ పూజల పోదమని భార్య భర్తలు దాసుల ఎమ్మడి దాసు పూలవతని ఎమ్మడి పెట్టుకొని భగవంతుని పూజలకైనా ఎట్లా పోతున్నారు? అల్లల్లనే రాడి అల్లానే రాడి నేనలో అల్లానే రాడి నేనలో అల్లానే రాడి అల్లల్లనే రాడి అల్లానే రాడి నేనలో అల్లానే రాడి నేనలో అల్లానే రాడి. ఆ భార్య భర్తలు బయలుదేరినారు నేనలో అల్లానే రాడి నేనలో అల్లానే రాడి. ఆ వాడాలి ఎల్లేన వారి మెడలేనా అరే వాడాలి ఎల్లేన వారి మెడలేనా నేనలో అల్లానే రాడి నేనలో అల్లానే రాడి. ఊరంటి వాసన ఉళ్ళతోట వెళ్ళనా నేనలో అల్లానే రాడి నేనలో అల్లానే రాడి.
వారంటి వాసన మల్ల తోడలేనా నేలా అలానే రాడి నేలా అలానే రాడి. భార్య భర్తలు సంబరపడుకుంటా ఊరుతో వలసి అడవితో వల పట్టిండ్రు. అడవి తొవ్వలు పట్టుకొని అద్దూర అడవిలోకి వెళ్ళి భార్య భర్తలు పోతున్నారమ్మా. అమ్మా తెల్లగున్న రవుతూకు దేవుడాన్ని మధ్యన నేలా అలానే రాడి నేలా అలానే రాడి. నల్లగున్న రవుతూకు రవచ్చి మధ్యన నేలా అలానే రాడి నేలా అలానే రాడి. పచ్చని వృక్షాన్ని చూసి పందిరేసి నోముతున్నారు. టిల్లు దాకా నోమి టిల్లు లోపటి స్తంభం ఎత్తుతున్నారు. కాసి దాకా నోమి కాసి లోపలకై ముద్ద కలుపుతున్నారు. అమ్మా పెయ్య దాకా వాళ్ళు కూడా నోమబట్టేనా నేలా అలానే రాడి నేలా అలానే రాడి. పెయ్య దాకా నోమి పెయ్య కాళ్ళు కడిగినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుతలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పబాయనే. కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా బాధపడుకుంటా అడవి తవ్వలు పట్టుకొని పోతున్నారు. అయ్యో ఎదురు గడ్డాలు ఎక్కడ పట్టేనా, శివ గడ్డాలు వాళ్ళు దిగన పట్టేనా, ఒక్క యమాడు రామత్తర ఉన్నారు. అయ్యో రెండు యమాడు వాళ్ళు వత్తర ఉన్నారు. అడవిలోకి వెళ్ళి వస్తా అంటే వచ్చగల్లకు పుచ్చగల్లకు జోగులకు సన్నాసులకు వరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారమ్మా. ఏ దానం అడ్డు అటువంటి ఏ దానం అడ్డు ఓ అయ్యా అరవై మాట్లాడు. ఏ దానం అడ్డు పడతలేదు, ఏ ధర్మం అడ్డు పడతలేదు. కలలోన దేవుడు కల చెప్పుతలేడు, మతిలోన దేవుడు మాట చెప్పుతలేడు. గుడి లేని కాడ గుడి కట్టిస్తున్నారు, బడి లేని కాడ బడి కట్టిస్తున్నారు, గంటలు లేని గుళ్ళల్ల గంటలు కొని కడుతున్నారమ్మా. ఈ బాధపడుకుంటే తల్లి ఎవలాలా, ఈ అడవిలోన అడవిల్లా అడవిల్లా ఈ ఎవరి ఏడు పాపములు ఓ దేవుడా, నేను పాపం ఏమి చేసినాను ఓ దేవుడా. భగవంతా నీ గుళ్ళు బగ్గున మండ తండ్రి, కుడి పక్క గుళ్ళు గూల గుర్రాల శోభగాను, నీ ఎడమ పక్క గుళ్ళు గూల ఏనుగుళ్ళ శోభగాను తండ్రి.
నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరు రోజులు పెరగలేదా నారాయణ, మన్నంత దేవునికి ఓ దేవుడా,
దేవునికి ఓ దేవుడా,
అయ్యో మా చచ్చిపోగలన్నా వర లేపుతే నేను ముద్దా విడి కాలు నంపి లేపినానా, ఎవరి అని పాపము నేనే వేసిందని వల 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 పేరుకుంటాను. వీళ్ళకెళ్ళి ఎప్పుడు పోతున్నారు వాళ్ళు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. పాడుపడ్డ పరమేశ్వరుడు యాలం మిగిలింది. ఈ పడవడ గుడి నీ కళ్ళ చూసేనా, ఓరి పడవడ గుడి నీ కళ్ళ చూసేనా, ఈ గుడి ఉన్న బేటీకి నా వస్తన ఉన్నారు.
బయటికి రావస్తా ఉన్నారు.
ఏ వస్తా ఆగో భార్య భర్తలు పూజకు తగిన పూలమాలలు పట్టుకొని రాను రాను వాళ్ళు వచ్చేడుతో వల్ల పాడబడ్డ పరమేశ్వరుడు యానం వేడికి వచ్చిండ్రు. ఆ గుడి లోపల చూడబోతారయ్యా అయ్యా, ఊరు లేచిపోయింది. పాడబడ్డ గుళ్ళల్లా పిట్టల కౌసు పిక్కల వంటి కాకుల కౌసు కాళ్ళ వంటి కనబడుతున్నది. ముచ్చాల పరుడ కొంగు పట్టి గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడివంత వలక వచ్చి రంగ వెళ్ళు ముగ్గులు సింగ వెళ్ళు ముగ్గులేసి నిలవటద్దాలు పెట్టి నిచ్చమాకురులు దాపి పందు బండారి పారబోసి ఎదురు బండారి ఎదురు పోసి ఓ తండ్రి జంగమయ్యా, అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరునివి తండ్రి. అన్నం ఉన్న వారికి పిల్లలు ఎందుకేవు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? నారు వస్తోడు నీరు పోతాడు, నీరు వస్తోడు నారు పోతాడు, కోటరిస్తోడు వాటర్ ఇస్తాడాట, వాటర్ ఇచ్చటోడే స్టప్పు కూడిస్తాడాట. అది పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల ఆరుది బట్టి ఆగో భగవంతుని ఎట్లా వేడుకుంటున్నారో తండ్రి జంగమయ్యా. కర్మములో కమ్ముగా పోయినా ఎడుగొండలేకన్నా, అయ్యో గంగిరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. అరే కొండ వీణ కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా, ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము.
తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అలలలలలలలలలలే.
మొక్కు మంచి మొక్కు.
తిరుపతి వెంకన్న స్వామి ఎక్కన్నావు తండ్రి దేవుడా,
పువ్వల పాల వెలివెలి మంగు దాపాల పద్మల దేవి. పువ్వల పాల వెలివెలి మంగు దాపాల పద్మల దేవి. యమలవాడలో వెలిసిన దేవా యమలాడ రాజన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
యములాడ రాజన్న రాజరాజేశ్వర స్వామి నీ బాధ్యత ఎక్కన్నావు తండ్రి దేవుడా, ఎప్పటి సంతానం ఇయ్యాల తండ్రి.
అరే ఎర్ర ఎర్రని బాసులెక్కి యమలవాడకు చేరుకున్నాము. గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినము తండ్రి. గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినము. అరే లింగాన రూపాయేసి సంపాన కోడ భక్తులు. కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఆంజనేయ కొండగట్టు ఆంజనేయ స్వామి నీ బాధ్యత దేవుడా, ఎప్పటి సంతాన బలం ఇయ్యాల తండ్రి.
అయ్యో గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా. గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా. ఐలవోనిలో వెలిసిన దేవాయిలోని మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా తండ్రి ఐలోని మల్లన్న కోరేది మల్లన్న తండ్రి నీ బాధ్యత.
అరే నీ గుండా బోనవయ్యా నీ గండ దీపమయ్యా. నీ గుండా బోనవయ్యా నీ గండ దీపమయ్యా. కొమురవెల్లిలో వెలిసిన దేవా కోరెల్లి మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కోరేది మల్లన్న ఐలోని మల్లన్న తండ్రి.
ఓం నమః శివాయ.
గగరిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
గంగరేను జట్టు నీది బంగారు తొట్టేలయ్యా,
గంగరేను ఎత్తు నీది బంగారు తొట్టెలయ్యా,
ఎర్రగొర్రె పాలు నీ ఎన్నతోటి పూజలయ్యా,
ఎర్రగొర్రె పాలు నీ ఎర్రతోటి పూజలయ్యా,
అయ్యో కురుమ గొర్రె పాలు నీ కుండతోటి బోనమయ్యా.
పాలు నీ కుండతోటి బోనాలయ్యా,
కోరుకుంటున్నా. అయ్యో కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడిగడతావు.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి కడతావు.
మేడారములో వెలిసిన దేవాసమ్మ సారవ్వా. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా
మేడారంలో వెలిసిన దేవా సమ్మమ్మ సారమ్మ, గంగరెడ్డిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గంగేరు పువ్వ,
తండ్రి. ములుగు జిల్లా నీది తల్లి తాడువాయి మండలం అమ్మా.
తల్లి తాడ్వాయి మండలమమ్మ,
పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ,
ములక చెట్టు వరములాట మూడు ముళ్ళ సీరేలాట,
మురుములాట మురుములా తీరేలాట,
అరే జారు జారు బండాలాట జంపన్న బాగుల తల్లి.
జరుగారు బండాలట జంపన్న తల్లి,
ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఏటాలే తల్లి.
ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఏటాలే.
మొక్కు మొక్కు
ఆ మొక్కుతానవా మొక్కుతానా అచ్చిన కానీ చెల్లి, ఆ నువ్వెక్కడ మొక్కు అంటే అక్కడనే మొక్కుతానా. ఏందమ్మా నన్ను చూస్తున్న ఓర్తలేవు ఏమనిపిస్తాను నీకు చెప్పు.
ఆడు కళ్ళు ఎర్రగా ముఖం కర్రగా
ఏం చేయాలవ్వా? ఆ తేజ మిరపకాయల
చీకట్ల కూడా పోతే కర్య మార్పు లెక్క కనబడుతుంది నీ బాంచన అయితే.
కాదవ్వా, తేజ మిరపకాయల తోట పెట్టారు రెండు ఎకరాలంతా మొత్తం దగ్గర అక్కడ తెల్ల దగ్గర ఇక్కడ ఏం చేయాలి?
గంతా పచ్చిన ఎందుకే సచ్చినాడు ఏమవుతుంది నీకు?
ఏం రాదవ్వా, ఉన్నప్పుడే కష్టపడాలి, పది రూపాయలు సంపాదించుకోవాలి.
ఎందుకు ఎందుకు ఉన్నంతసేపు హాయిగా తినాలి, మంచిగా సపరేట్ ఉండాలి.
కాదమ్మా, కాళ్ళ దగ్గర దగ్గర పడ్డాక ఎవరు పెడతారమ్మా?
నీ మిండలేడు డోలు కొట్టే మిండలు లేడే
ఓ మా తాడు చెప్తే వాడు కదా ఆపత్ర నాకు కదా.
మంచిగా దూకుతాడు వాడిని పెడతా.
ఆ వాడు మంచిగా నొక్కుతాడు, కుప్ప నొక్కుతాడు పైసలు.
అంతేనా?
ఆ మొక్కుతానా?
మంచిగా నూకుతాడా?
ఆ మంచిగా కుప్ప నొక్కుతాడు.
మీరందరూ వారేసుకుంటారు సార్, నేను ఒక్కనే కుప్ప నొప్పుతాను.
మొక్కుతానవ్వా, ఇది కాదా తల్లి? నీ బాంచని ఎవడాలు రాయన్నా బతి పోసవ్వా, నీ బాంచని చెప్పలేదు సంతాన బలం ఇస్తే ఇంటికి పోతాం తండ్రి, నీ బాంచని దేవుడా.
కానీ
మొక్కుతానా మొక్కుతానా?
అయ్యో అడిగిన వారికేమో అడవిల్లల ఓడి కడతావు.
అడవిలో ఓడి.